హాయ్ అండి, ఈరోజు బుధవారం అండి. మా అమ్మగారు గోధుమ నూక ఉప్మా చేశారండి. మామూలుగా అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి. కొంతమంది జీలకర్ర వేస్తారు పోపుల్లోనే, మేము జీలకర్ర వేయమండి. కానీ పలుకులు కూడా వేయమండి. మేము కరచినొక ఉప్మాలో వేసుకుంటాము. పలుకులు అన్నది సేమియా ఉప్మాలో కూడా వేసుకుంటాము. ఈ ఎర్రనూక ఉప్మాలో మేము వేయమండి. ఇది గోధుమ నూక అండి. చాలా బాగుందండి నూక అయితే మట్టుకి. అదే ఎంత బాగుందో మీకు తర్వాత చూపిస్తానండి. దాన్ని బట్టి మీరే చెప్తారు. కానీ ఉల్లి ముక్కలు కట్ట అవన్నీ వేసి పోపు తాలింపు పెట్టారు మా అమ్మగారు. తాలింపు పెట్టిన తర్వాత వాటర్ అది కామన్ అండి. ఇంకా కానీ ఒక విషయం అండి, మనం ఏ నూకున్నా గోధుమ నూక కాదండి, కరచ నూక కాదు. కరచ నూకలు ఎక్కువగా పురుగులు ఉంటూ ఉంటాయండి. గోధుమ నూకలు ఇదే ఫస్ట్ టైం నేను చూడడం అయితేనే. అది రాత్రే కొని తెచ్చాము. తెచ్చిన తర్వాత ఎందుకన్నా మంచిదని చెప్పి మా అమ్మగారు పళ్ళెంలోకి వంపారు. వంపిన వెంటనే అందులోంచి పురుగులు వచ్చేయండి ఆరితేనే. కొంతమంది తెలియక డైరెక్ట్గా వేసేసుకుంటారు, పురుగులతో పాటు మనం వండేసుకుంటామండి. అలా ఎప్పుడు ఎవరో చెయ్యొద్దు. ఎప్పుడు 2-3 సార్లు పరిశీలించి చూసుకొని చెరిగిన తర్వాత మాత్రమే మనం వండుకోవాలండి. చూడండి, ఇప్పిన తర్వాత కొత్తగా మీ ముందే ఓపెన్ చేసాము, పళ్ళలో పోసాను. నాకు పురుగులు చూడండి, మొత్తం రెండు చూపించిన రెండు, ఇంకా చాలా పురుగులు వచ్చాయి. అవన్నీ పారేసి శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మేము వండుకోవడం జరిగింది. మీరు కూడా ఎలా పడితే అలా వండేసుకోకండి. ఏ నూకన్నా సరే మనం జాగ్రత్తగా ఇవన్నీ ఇలా చేసి ఏరుకున్న తర్వాత మాత్రమే వండుకోవాలండి. మనకు తెలియదు కదండి, ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే చూసుకోవడం తప్పులేదు. చిన్న చిన్న గడ్డి పరకలు అవి కూడా ఉంటూ ఉంటాయండి. గోధుమ నూకలు ఉంటాయి కదా, కండ్లయ్య అలాంటివి కూడా ఉంటాయి. అవి పిల్లలు తిన్నప్పుడు గట్రా గుచ్చిపోతుంటాయి, మనకు కూడా గుచ్చిపోతాయండి పళ్ళ గట్టని. అందువల్ల అందరూ కూడా చక్కగా అందులో ఏమైనా డస్ట్ కంటే తీసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈరోజు టిఫిన్ ఏం తిన్నారో ఏం వండుకున్నారో నాకు కామెంట్స్ పెట్టండి. ఉప్మా మట్టుకు పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఉప్మా అయితే మట్టుకి బాగుందండి. మా పిల్లలు తిన్నాము, మేము అందరూ తినేసాము, హ్యాపీగా ఉంది. ఇప్పుడు చికెన్ కూడా తీసుకొచ్చారండి, చికెన్ కూడా తింటాము. వండుతాను చికెన్ కర్రీ కూడా వీడియోలో పెడతాను చూడండి ఎంత బాగుందో. మీరు ఏమనుకున్నా కామెంట్ చేయండి. బాయ్ అండి.